హలో అండి, నేను మీ సంధ్యని. ఈరోజు మేము చిలుకూరు బాలాజీకి వెళ్తున్నాము. చూడండి, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 5కే లేచాను. మా ఆయన 5కే లేపేశాడు నన్ను. ఎందుకంటే ఇంట్లో ఏదైనా టిఫిన్ చేసుకొని వెళ్తే అక్కడ మధ్యలో దారిలో తినొచ్చు మళ్ళీ వచ్చేటప్పుడు అనేసి. చాలా దూరం మా ఇంటి నుంచి చిలుకూరు బాలాజీకి ఒక గంటన్నర పడుతుంది. ట్రాఫిక్ అయితే 2 గంటలు. ఇంట్లో పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి మొత్తం పూజ ఇంట్లో చేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఇక్కడే 8:30 8 అలా అయిపోయింది. 8, 8:30. కారుకి పసుపు కుంకుమ అన్నీ రాస్తున్నాను టైర్లకి. వీడియో తీసే అతను మా అబ్బాయి తీస్తున్నాడు నన్ను. తీస్తానమ్మా, నువ్వు ఎట్లా చేస్తావో చూద్దాం అనేసి తీస్తున్నాడు. నన్ను రెడీ చేసేది మా ఆయనే. చీరలో పిన్నిస్ పెట్టాలన్నా మా ఆయనే, తలకు జడకు ఏదైనా పెట్టాలన్నా మా ఆయనే. వీడియో తీస్తుంటే చూస్తున్నాడు. మా ఇంటి ముందు ఉంటాడు ఆ అబ్బాయి, మా బాబు, మా తమ్ముడు, మా ఆయన, మా తమ్ముడు, మా ఆయన. వచ్చేసాం చిలుకూరు బాలాజీకి. ఆ రోజు ఏకాదశి అవ్వడంతో పబ్లిక్ మాత్రం ఫుల్ వచ్చారండి. గేట్లు తొందరగా ఎత్తలేదు. అక్కడ ఒక 5 మినిట్స్ వెయిట్ చేసాము. ఆ తర్వాత గేట్లు ఎత్తారు. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు. అందరూ దీపం ముట్టిస్తారు కదా ఆ రోజు, అందుకే అంతమంది వచ్చారు. మాకు అక్కడికి వెళ్ళేసరికి 11:30 అయిపోయింది. చాలామంది వచ్చారు. మేము కారుకి పూజ కూడా చేపిద్దామని వెళ్ళాము. ఎస్పెషల్లీ కారు పూజ కోసమే వెళ్ళాము. ఆ రోజు ఏకాదశి అవ్వడంతో చాలా మంచి రోజు అంట. పంతులు గారిని అడిగితే వెళ్ళండి మంచి రోజు అని చెప్పారు. కారుకి పూజ ఎందుకని అనుకుంటున్నారా? కొంచెం ఇన్సిడెంట్ జరిగిందండి. అందుకే మనసేం బాగోలేక పూజ చేసి అక్కడ పూజ చేపించిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళడానికి కుదురుతుంది అనేసి పూజ చేపిస్తున్నాము. పంతులను అడిగితే లేరంట. ఆలోపు మీరు పూజ దర్శనం చేసుకొని రండి మేడం అంటే ముందు దర్శనం చేసుకున్నాము.
దర్శనం మాత్రం చాలా బాగా అయిందండి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారని గేట్లన్నీ మూసేశారు. ఒకటే దారి ఉంది. అప్పుడైతే ఆ రోలన్నీ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో నుంచి తిరిగి తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు అలా కాదు, అన్నీ మూసేశారు, అదొకటే ఓపెన్ ఉంది. జనాలను కూడా ఒక 20-30 మందిని పంపిస్తున్నారు, ఎక్కువ మందిని కూడా పంపించట్లేదు. అప్పుడైతే ఆ రోలన్నీ తిరిగి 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 ఇక్కడికి రావాలి. ఇప్పుడు అలా లేదు, డైరెక్ట్గానే వచ్చేయచ్చు. అన్నీ మూసేశారు. చెప్పాను కదా, మా ఇంటి పక్కన ఉంటాడు నా తమ్ముడు లాంటోడే ఆ అబ్బాయి కూడా. మా ఆయన, మా బాబు, మా పాప నాతో వస్తుంది, మమ్మీతో వస్తానని నాతో వస్తుంది. లోపల కూడా వెలిగిస్తున్నారు దీపం, చూస్తున్నాను. మా దర్శనం అయిపోయింది, బయటికి వచ్చేసాము. దర్శనం అక్కడ ఫోన్ ఎలా ఉండదు కదా, జేబులో పెట్టుకోవాలి, లేకుంటే పూజారి తిడతారు. దీపం వెలిగించేది నాకు చాలా నచ్చింది, అది తీసుకున్నాను. జత 350 అన్నాడు. బాగున్నాయి, అన్నీ ఉంటాయి, మనకి ఏం కావాలంటే అన్నీ ఇంట్లో సామాన్లు కూడా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. దారాలు కానీ క్లిప్స్ కానీ అన్నీ ఉంటాయి. షోయింగ్కి, ఇంట్లో షోయింగ్కి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. చూస్తున్నాను, చాలా రోజులైంది కదా వెళ్ళక, మంచిగా అనిపించింది నాకైతే. 2 సార్లు తిరిగాము మా పిల్లల కోసం అని. చాలా షాపింగ్ చేశారు వాళ్ళు. పిల్లలంటే వాళ్ళకి ఏది కనిపిస్తే అది ఖచ్చితంగా కొనాల్సిందే. ఇంకా ఈ కాలంలో పిల్లలు మనం చెప్పే మాట వినే అంతగా లేరు కాబట్టి వాళ్ళు అడిగిందల్లా కొనిపించాలి, తప్పదు. ఇంకా మా ఆయనేమో మళ్ళీ వద్దాము, కారుకి పూజ చేపియాలనేసి అన్నారు. పూజారి గారు వచ్చేసారు. స్టార్ట్ అయిపోయింది మా పూజ. గంట సేపు చేశాడు కానీ చాలా అంటే చాలా బాగా చేశాడు. ఆ వీడియో పెడదామంటే మీరు చూడరు అంతా అని పెట్టలేదు. మళ్ళీ పెడతాను. పూజ, కారుకి పూజ ఎలా చేశారో అది కూడా పెడతాను. చాలా బాగా చేశారు, నాకైతే చాలా నచ్చింది. గంట సేపు చేశాడు.
చాలా మంచిగా చేశారు. మీరు కూడా ఎప్పుడైనా చిలుకూరు బాలాజీ వెళ్తే వెహికల్కి ఖచ్చితంగా పూజ చేపియండి, మంచిది. అక్కడ చేపిస్తే చాలా మంచి జరుగుతుంది. మనం ఏదైనా గట్టిగా కోరిక కోరినా కూడా తీరుతుంది. చాలా నాకైతే చాలా నమ్మకం అండి. అక్కడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదైనా కోరిక కోరినా కూడా వెంటనే తీర్చేస్తాడని నా నమ్మకం. నాకు వెంకటేశ్వర్ల స్వామి అంటే కూడా చాలా ఇష్టం. ఆ రోజు సాటర్డే వచ్చింది, మాకు కలిసి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు సాటర్డే రోజు మేము నీస్ ఏం తినము, అందుకే పూజ చేపించాము కారుకి. కారుకి పూజ చేసిన రోజు నీస్ ఏం తినకూడదు కదా, ఆ రోజు కలిసి వచ్చేసింది మాకు, అందుకే వెళ్ళాము. సాటర్డే అంటేనే స్పెషల్, ఇంకా ఆ రోజు ఏకాదశి అంటే ఇంకా స్పెషల్, మంచి రోజు అనేసి వెళ్ళాము. పెద్ద దండ తీసుకో అంటే అయిపోయినాయి అంట, అదొకటే ఉంటే దాన్నిట్లో అదే పెద్దది ఉంది, అందుకే అదే తీసుకున్నాము. పూజారి పూజ మాత్రం చాలా బాగా చేపించారండి, చాలా అంటే చాలా బాగా చేపించారు. మేము చిలుకూరు బాలాజీకి వెళ్తే ఎప్పుడైనా మా కారుకి పూజ చేపిస్తాము, మాకు ఇష్టం అలాగా చేపియడం. కానీ నేను ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, అందుకే ఇప్పుడిప్పుడే పెడుతున్నాను. చూడండి మీరు, ఇప్పటి నుంచి అన్నీ పెడతాను. మేము ఎక్కడికెక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ఏంటి అనేది మొత్తం వీడియో తీసి పెడతాను. ఇంకా అప్డేట్ అవ్వలేదు కానీ మా తమ్ముడేమో ఇంకెప్పుడు అప్డేట్ అవుతావు అక్క, అన్నీ పెట్టేసుకో బాగుంటుంది అని ఇంకా చెప్తే ఆయనే మొత్తం క్రియేట్ చేసి ఇచ్చాడు. నాకేం రాదు దీంట్లో, నేను పెద్దగా ఏం చదువుకోలేదు, ఇంటరే చేశాను. అన్నీ మా తమ్ముడే, ఏదైనా ఉంటే నాకు అన్నీ మా తమ్ముడే చూసుకుంటాడు. నాకంటే చిన్నోడు కానీ అన్నీ తెలుసు ఆయనకి. పెద్దోడిలా ఉంటాడు మా ఇంట్లో, పెద్ద మనిషిలాగా అందరికీ సలహాలు చెప్తూ ఉంటాడు. అయిపోయింది మా కారుకి పూజ. వీడియో తీస్తామంటే మా ఆయన వద్దు వద్దు అంటున్నాడు.
వచ్చేసాము. ఇంకా ఈ చెట్టుకి ఒక స్పెషల్ ఉందండి. దీని పేరు రావి చెట్టు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇగో దారాలు వేలాడుతున్నాయి కదా, అందరు కడతారు అక్కడ. దారం కట్టి ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందంట. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ దారాలు కట్టి కోరిక కోరుకుంటారు. అంత స్పెషల్ అది రావి చెట్టు. అక్కడే అందరు దీపం వెలిగిస్తారు. చాలామంది వచ్చారు దీపాలు వెలిగించడానికి. మేము వచ్చినప్పుడు వెలిగిద్దామంటే ఫుల్ జనాలు ఉన్నారనేసి మా ఆయన తర్వాత వెలిగించుకో, జనాలు చాలామంది ఉన్నారు, తర్వాత తక్కువ అవుతారేమో అనేసి అంటే ఇక సరేలే అని దర్శనం చేసుకొని వచ్చి వెలిగిస్తున్నాను. చాలామంది ఉన్నారండి అప్పుడు మేము వచ్చినప్పుడు. చూడండి దీపాలు కూడా ఎంత ఎంత ఉన్నాయో. మళ్ళీ తీసేశారు, అక్కడ ఉంటారు కదా వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళన్నీ తీసేశారు. కొన్ని ఉన్నాయి ఇప్పుడు కనిపిస్తున్నాయి కొన్ని. అప్పటికప్పుడు అన్నీ నీట్గానే ఉంటాయండి అక్కడ. నేను పూలు తీసుకెళ్ళలేదు, పక్కన వాళ్ళ పూలు పెడుతుంటే మా తమ్ముడు చూస్తున్నాడు, నవ్వుతున్నాడు. నాకు వీడియో తీసే అతను కూడా మా తమ్ముడే. చూడండి చెట్టుకి ఎంత పెద్ద ఉందో, దారాలు చూడండి ఎలా కట్టున్నాయో. చూపిస్తున్నాను చెట్టు చూడండి అనేసి. చాలా పెద్దగా ఉంది, దారాలు కూడా చాలా ఉండేవి, మొత్తం తీసేశారు. వచ్చేసాం బయటికి. అక్కడ దారిలో శివాలయం ఉంది. ఆ శివాలయానికి లోపలికి వెళ్ళి చూసి దండం పెట్టుకొని అగో బయటకు వచ్చి పులిహోర చూపించాను కదా, తింటున్నాము. ఓకే అండి, బాయ్.